జ్ఞానం పొంది పరమాత్మని తెలుసుకునే జన్మ మానవ జన్మ. అందుకే శంకరాచార్యులు వారు మానవ జన్మ రావటం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఒక ఆత్మ భూమి మీదకి వచ్చి లక్షల కోట్ల సంవత్సరాలు రకరకాల జన్మలు తీసుకుని మరి ఎంతో గొప్పదైన మానవ జన్మను తీసుకుంటేనే భగవంతుణ్ణి తెలుసుకోగలరు అని శంకరాచార్యులు చెప్తూ, మరి అది ఎలా దక్కుతుంది? సద్గురువు జీవితంలోకి వచ్చినప్పుడు దారి దొరికింది. మరి దారి దొరికినప్పుడు, దారిలో పయనిస్తున్నప్పుడు మనకి పెద్ద అడ్డు ఏంటంటే బంధాలే. అందుకే మోక్షం మీద ఆపేక్ష. మోక్షం మీద ఆపేక్ష అంటే భగవంతుడి మీద ఆపేక్ష ఉన్నప్పుడు అన్నిట్లోనే ఉంటాం. ముముక్షత్వం ఎలా వస్తుంది అంటే మన జన్మ పర్పస్, మానవ జన్మ యొక్క విశిష్టత తెలిసినప్పుడు, ఇక్కడ ఈ భూమి మీద మనము దేనికి వచ్చామో తెలిసినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇదంతా నాది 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 అనుకుంటాం. ఈ ఇల్లు నాది, ఈ పొలం నాది, ఈ సంపదలు నావి, నా భార్య నా పిల్లలు అనే బంధాల్లో ఇరుక్కుపోయి భగవంతుణ్ణి మర్చిపోతాం. అందుకే ఏమన్నాడు, బంధాల్లో ఉంటూ భగవంతుణ్ణి జ్ఞప్తికి తెచ్చుకోవాలి ఇప్పుడు. అంటే బంధాలను వదలమని చెప్పలేదు మహాత్ములు ఎవరు, బంధాలను వదిలేయమని చెప్పరు. అన్నిటిలోనే ఉంటూ నీ దృష్టి భగవంతుడి మీద ఉండాలి. అంటే ఆత్మ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం, భగవంతుడని. ఆత్మశక్తి పెంచుకోవడానికే సాధన. ఈ సాధన దేనికంటే భగవంతుడమైన మనం భగవంతుడిగా ఉండలేకపోతున్నాం. మరి దేనికంటే అన్నీ నావి నావి అనుకుంటూ బంధాల్లో ఉన్న మనము ఏదైనా ఒక చిన్న కష్టం, చిన్న రోగం, చిన్న బాధ వచ్చినప్పుడు ఫస్ట్ పిలిచేది భగవంతుడినే. నువ్వు భార్యని ప్రేమిస్తున్నావు, భర్తను ప్రేమిస్తున్నావు, తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు, చుట్టాలు బంధువుల్ని ప్రేమిస్తున్నావు, కానీ నీ కష్టకాలంలో వాళ్ళని వదిలి భగవంతుడిని పిలుస్తావు కదా. ఏదైనా దెబ్బ తగిలినోడు ముందు భగవంతుడా ఈవేళ ఎవరి ముఖం చూశాను. ఏ కష్టం వచ్చినా నువ్వు పిలిచేది భగవంతుడిని, కానీ ఆ భగవంతుణ్ణి నువ్వు మర్చిపోయే ఉంటావు. కానీ అన్ని పనులతో పాటు రోజు కాస్త టైం ధ్యానం కోసం. తెలియని వాళ్ళు పర్వాలేదు, కానీ తెలుసున్న మనము భగవంతుడు ఎవరో తెలుసు, ఆయన విలువ తెలుసు, ఆయన ఇచ్చే సంపదలు అనుభవిస్తున్నాం.
చూడండి, పంచభూతాల ద్వారా మనకు ఎన్నో సమకూర్చాడు భగవంతుడు. కానీ మన దగ్గర రూపాయి ఫీజు వసూలు చేయలేదు. గాలి పీలుస్తున్నాం, భూమిని వాడుకుంటున్నాం, నీరుని వాడుకుంటున్నాం. ఇన్ని వాడుకుంటూ ఎంత ట్యాక్స్ కడుతున్నాం? ఏమైనా ఇస్తున్నావా? కానీ ఆయన ఇచ్చేవి ఏవైనా ఇవ్వకుండా ఏ ఒక్కటి ఆగిపోయినా ఈ జీవుల మనుగడ ఏమవుతుంది? ఒక్క ఐదు నిమిషాలు గాలి ఆగిపోతే ఎన్ని కోట్ల జీవులు చచ్చిపోతాయి. నీళ్లు లేకపోతే, సూర్యరశ్మి లేకపోతే, ఇన్ని నీకు ఫ్రీగా ఇస్తున్నప్పుడు ఆయన కోరేది ఒకటే, ఎన్నో జన్మల్లో నువ్వు అన్నీ అనుభవించావు, ఖానా పీనా సోనా ఇవన్నీ అనుభవించావు. కానీ ఇప్పుడు మానవ జన్మకు వచ్చాక నువ్వెవరివో తెలుసుకుంటే ఇక జన్మలేదు. కావాలంటే తీసుకోవచ్చు, కానీ అలాంటి జన్మలు ఏంటంటే లోక కళ్యాణం కోసం తీసుకుంటాయి, అనుభవించాలని అనుకో. ఎందుకు అంటే కానా పీనా సోనా పశు జన్మల్లో కూడా చేస్తున్నాం. పశు జన్మ అంటే గమనించుకోండి, పరాధీనము నువ్వు. పశువు చూడండి, మనం గెట్టేస్తేనే తింటుంది, మనం నీళ్లు పెడితేనే తాగుతుంది, ఏదైనా పరాధీనం. కానీ పశువుగా ఉన్న నువ్వు పశుపతిగా మారాలి అంటే, స్వతంత్రుడుగా బతకాలి అంటే మానవ జన్మే. మరి పశుపతివి అవ్వాలి, దైవం అవ్వాలి అంటే ధ్యానం ఒక్కటే. మన జీవితంలో ధ్యానం ఉంటే దైవాన్ని కాగలం. అన్ని శక్తులు అన్ని సిద్ధులు కూడా మన వశం అవడానికి రెడీగా ఉన్నాయి. భగవంతుడు అన్నీ పెట్టాడు, కానీ ధ్యానం చేస్తేనే నీకు వస్తాయి అంటాడు. అవునా కదా? సిద్ధులు కానీ శక్తులు కానీ అష్టసిద్ధులు నవనిధులు నీ వశం అవ్వాలి అంటే నువ్వు ధ్యానం చేయాలి. కానీ మానవుడు విచిత్రమైన జీవి, వదిలి వెళ్ళిపోయే కోసం తాపత్రయం, శాశ్వతంగా కూడా ఉండే వాటి మీద అశ్రద్ధ. మనం ఏది కోరుకున్నా భూమి మీద వదిలి వెళ్తున్నాం, ఏది కూడా పట్టుకెళ్ళడానికి వీల్లేదు. పుట్టినప్పుడు ఏమీ లేకుండా వచ్చాం, చనిపోయినప్పుడు ఏమీ లేకుండానే వెళ్తున్నాం. సద్గురు వచ్చి చెప్పాడు, మధ్యలో ఇవన్నీ వస్తాయి, వాటితో ఉంటూ నీ దృష్టి భగవంతుడి మీద పెట్టడమే ధ్యానం. మరి అలా పెట్టిన వాళ్ళు మహాత్ములయ్యారు, చరిత్రలో నిలిచిపోయారు. మరి అవతార పురుషులు అందరూ గుర్తుంచుకుంటున్నారు. ఎందరో చక్రవర్తులు ఈ నేలనేలేరు, లేరా చక్రవర్తులు? ఎంతమంది గుర్తుంచుకుంటున్నారు? మనం పుట్టే వరకు ఎందరో చక్రవర్తులు ఈ భూమిని పాలించి వెళ్ళిపోయారు. నాది నా రాజ్యం, నా రాజ్యం, నా రాజ్యం అని కొట్టుకుని చచ్చారు. కానీ వాళ్ళని చరిత్ర గుర్తుంచుకోలేదు, మహాత్ములను మాత్రమే గుర్తుంచుకుంది.
అవునా కదా? అవతార పురుషులందరూ భూమి మీద ధర్మాన్ని స్థాపించడానికి వచ్చారు. అంతెందుకు మరి కలియుగంలో వాడు ఆది శంకరాచార్య బుద్ధ భగవానుడు. అలా ఎంతో మందిని ఈరోజు మనం గుర్తుంచుకుంటున్నాం. ఎందుకంటే ఒకటే చెప్తాయట మన ఉపనిషత్తులు, నువ్వు భగవంతుడి కోసం ప్రయత్నించినప్పుడు, లోక కళ్యాణకరమైన పనులు చేసినప్పుడు ప్రపంచం నీ కాళ్ళకు మొక్కుతుంది.